చెప్పే టాపిక్ ఏంటంటే విడాకులకు దారి తీసేది, విడాకులకు దారితీసే గ్రహాలు ఏంటి? అది మనము D1 chart, D9 chart చూసుకోవాలి. అంటే D1 అంటే ఏంది? రాశిచక్రము. D9 అంటే నవాంశలో కూడా మనం బేరే చేసుకోవాలి. ఇప్పుడు మనము విడాకులకు దారి తీసేది, విడాకులకు దారి తీసే గ్రహాలు ఏంటివి, ఏవి అనుకుంటే ఇక్కడ D1 chart అంటే రాశిచక్రం. ఇది రాశిచక్రం. ఈ రాశిచక్రంలో విడాకులకు మ్యారేజ్ అయినా కూడా, అంటే పెళ్ళి అయినా కూడా విడాకులు దారితీసే స్థానాలలో అంటే ఇప్పుడు జాతకం యొక్క లగ్నం నుంచి 7, 8 స్థానాల్లో కన్నా పాపగ్రహాలుండి రవి వాళ్ళతో కలిసినట్లయితే విడాకులకు దారితీసే అవకాశం ఉంది. ఇక్కడ జాతకుని లగ్నం అనుకుంటే, మేషంలో జాతకుని యొక్క లగ్నం అనుకుంటే ఇక్కడ నుంచి 1 2 3 4 5 6 7, ఈ 7 8 స్థానాల్లో గన పాపగ్రహాలుండి ఈ పాపగ్రహాలతో గన నీకు రవి కలిసినట్లయితే అది విడాకులకు దారితీస్తుంది. అంటే ఇప్పుడు ఈ మొత్తం విడాకులకు కారణమైనటువంటి కారణజన్ముడు రవి. రవి అంటే ఎవరు? సూర్యుడు. ఈ సూర్యుడు గాన సక్రమైన ఈ పాపగ్రహాలతో కాకుండా శుభగ్రహాలతో కలిసి బాగున్నట్లయితే పర్వాలేదు. కానీ ఈ సూర్యుడు గాన రవిగాన ఈ లగ్నానికి 7, 8 స్థానాల్లో గాన పాపగ్రహాలతో కలిసినట్లయితే ఆ యొక్క జాతకునికి విడాకులు అయ్యే ఛాన్స్ ఉంది. అదేవిధంగా దీన్ని D1 అంటాం, D1 రాచక్రం అంటాం. అట్లే D9 అంటే నవాంశ.
D9 అంటే నవాంశ చక్రం. దీనిలో ఇది మేషంలో లగ్నం అనుకుంటే, దీన్ని ఎట్లా చూస్తాము అంటే నవాంశంలో రాచక్రము చూడాలా, నవాంశం చూడాలా. దాంట్లో కన్నా స్థానాలు మారినట్లయితే పర్వాలేదు, కానీ లేకపోతే లగ్నానికి 2 4 7 8, లగ్నానికి ఇది 1 అనుకుంటే 2 3 4 5 6 7, ఈ 8 స్థానాల్లో కూడా, పాపగ్రహాలుండి ఈ పాపగ్రహాలతో కానీ రవి కలిసినట్లయితే ఇది కూడా చాలా ఇబ్బంది. అంటే దీని రెండు చూసుకోవాలి. కానీ దీంట్లో గాన ఈ నవాంశంలో గాన రవిగాన మంచి స్థానాలలో వీళ్ళ దగ్గర శుభగ్రహాలు ఉండి గాన, ఇక్కడ శుభగ్రహాలు ఉండి గాన వీళ్ళ రవిగాన ఉన్నట్లయితే నీకు ఖచ్చితంగా జాతకం ఏమో విడాకు తీసుకుండే ఛాన్స్ ఉండదు. ఇక్కడ పాపగ్రహాలతో రవి కలిసి ఇక్కడ ఇది నుంచి D9 అంటేనే నవాంశ చక్రం. ఇక్కడ ఒకవేళ రాశిచక్రంలో గాన రవి పాపగ్రహాలతో కలిసి ఉన్నా ఇక్కడ నవాంశంలో అయితే మాత్రము నవాంశంలో గాన శుభగ్రహాలు ఉండి శుభగ్రహాలతో రవి కలిసి ఉంటే మాత్రము విడాకులకు దారితీయదు. ఇక్కడ ఇది నవాంశ చూడాలా, ఈ రాశిచక్రం చూడాలా. రాశి చక్రం, ఈ రాశి చక్రము రాశిచక్రము నవాంశ రెండు బేరే చేసుకున్న తర్వాతనే మనము జాతకునికి విడాకులు సూచన ఉండాదే లేదని చెప్పగలే ఛాన్స్ ఉంది. అట్లేదంటే ఇప్పుడు ఇక్కడ వరకు గ్రహాలు, ఇక్కడ పాపగ్రహాలతో రవి కలిసి ఉన్నా అక్కడ శుభగ్రహాల నుండి రవి కలిస్తే మాత్రం విడాకులకు దారితీయదు. ఇక్కడ పాపగ్రహాలతో రవి కలిసి ఉండి ఇక్కడ ఈ స్థానంలో కన్నా రవి కూడా పాపగ్రహాలు కలిసి ఉంటే మాత్రము విడాకులకు దారి తీస్తుంది. రవి దీనికి మెయిన్ పాత్ర పోషిస్తాడు. అదేవిధంగా ఇక్కడ ఒకటి జాతకం యొక్క లగ్నం ఒకటి అనుకుంటే రెండు వచ్చి కుటుంబము. రెండు వచ్చి కుటుంబం అంటే ఏంది? కుటుంబం అంటే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో కూడా చూస్తారన్నమాట, ఫ్యామిలీ కూడా ఎట్లా ఏం కదా అనేది. అట్లే 3 వచ్చి సోదరుడు, 4 వచ్చి మాతృ, 5 వచ్చి సంతానము అని, 6 వచ్చి శత్రువు, 7 వచ్చి కలత్ర, 8 వచ్చేసి ఆయురార్థము. ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా 12 వరకు 1000 వరకు మనము చూసుకోవాలి. అవన్నీ గ్రహాలు ఎక్కడ ఏ గ్రహాలు శుభగ్రహాలు ఉన్నాయి ఈ జాతకులకి అంటే శనిపాలిత గ్రహాల, గురుపాలిత గ్రహాల అంటే దాంట్లో గురుపాలిత గ్రహాలు, చంద్రపాలిత గ్రహాలు, సూర్యచంద్రుడు కలుస్తున్నారా అనే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇట్లా ఈ జాతకునికి ఈ 2, 4, 7, 8 స్థానాల్లో గాన పాపగ్రహాలు రవి కలిస్తే మాత్రం విడాకులకు దారితీస్తుంది. అట్లే మనం మ్యారేజ్ చేసేటప్పుడు కూడా అట్లా నీకు వధువుది వరుంది రెండు డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే దాన్ని చూసిన తర్వాత నవాంశలో గాన ఇక్కడ వైవాహిక జీతము, ఇక్కడ రాచక్రమం గాన జాతకం యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం జాతకుని పుట్టిన డేట్ చూసుకున్నట్లయితే నీకు కరెక్ట్గా జాతకం అనేది వస్తుంది కాబట్టి, లేకపోతే రాదు. అదేవిధంగా మన విడాకులకు కారణం ఏమి చెప్పినప్పుడు చెప్పాను. తర్వాత రవి మాత్రం కలిస్తే మాత్రం చాలా ఇబ్బంది పాపగ్రహాలతో. ఇలాంటివి చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కూడా నేను పూర్తి డీటెయిల్గా చెప్తాను. ఇది ఒకసారి మీరు చూసుకోండి. లగ్నం నుంచి ఈ ఏడనేది కూడా కలత్రా స్థానము. కలత్ర అంటే ఏమి? మన భార్య అనేది, మన భార్య కలత్ర అనేది ఎటువంటిది వస్తుంది అనేది ఇక్కడ పాపగ్రహాలు లేకుండా శుభగ్రహాలు కానీ ఉన్నట్లయితే మనకు వచ్చేటటువంటి వధువు అంటే భార్య అనేది బాగా మనకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పాపగ్రహాలు ఉన్నట్లయితే, పాపగ్రహాలు రవి కలిసినట్లయితే ఈ ఫ్యామిలీలో చీకాకులు, ఆ నుంచి నీకు మనస్పర్ధలు ఇవన్నీ వచ్చి కొట్లాట్లు వేసుకుని విడిపోయేదానికి కారణం అవుతుంది. మనము ఈ జాతకం స్థానంలో శుక్రుడు, కుజుడు, శని, రాహువు గాన రవి కలిసినట్లయితే విడాకులు కూడా డైవర్షన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ శుక్రుడు, రవి, తర్వాత కుజుడు, రవి, శని, రవి, కేతువు, రవి కలిసినట్లయితే ఆ జాతకునికి విడాకులు, డైవర్స్. రాహువు కలిసినట్లయితే డైవర్షన్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నేను చెప్పడం ఏమంటే ఈ విధంగా మనము ఈ నవాంశంలో గాన 2, 4, 7 స్థానంలో పాపగ్రహాలు ఉండి పాపగ్రహాలతో రవి కలిసినట్లయితే డైవర్షన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా వీళ్ళకు గురువుగాన నీకంగా వాళ్ళకు తోడినట్లయితే కోర్టు కేసులు ఉండి ఆ కోర్టులో కూడా విడాకులు లేటుగా, విడాకులు అనేది తీర్పు అనేది లేటుగా వచ్చేదానికి అవకాశం ఉంది. గురువు యొక్క